ఏపీ వైపు మోంథా తుఫాన్ దూసుకువస్తోంది. ఆగ్నేయ బంగాళాఖాతంలో తీవ్ర వాయుగుండంగా మారడంతో తీర ప్రాంతాల్లో భారీ వర్షాలు కురుస్తున్నాయి. తుఫాన్ కారణంగా ఐఎండీ 7 జిల్లాలకు రెడ్ అలర్ట్, 16 జిల్లాలకు ఆరెంజ్ అలర్ట్ను, మరో 3 జిల్లాలకు కూడా ఎల్లో అలర్ట్ను జారీ చేసింది. రైట్, ఇదే అంశంపై మరింత సమాచారం మా ప్రతినిధి శ్రీరామ్మూర్తి లైవ్ ద్వారా అందిస్తారు. రైట్ శ్రీరామ్మూర్తి, చెప్పండి, ఇక ప్రస్తుతం ఎలా కొనసాగుతున్నాయి చర్యలు?
ఏమిడా ఏదైతే మొంథా తుఫాను ప్రభావం ఇప్పటికే ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాతో పాటు 5 జిల్లాల్లో దీని ప్రభావం కనిపిస్తూ ఉంది. ఆ వేకువజాము నుంచి కూడా వాతావరణం పూర్తి స్థాయిలో మార్పు కనిపిస్తుంది. మేఘావృతమైన ఈ ప్రాంతం అంతా కూడా ఇప్పుడు ఆ చినుకులతో పడుతున్న పరిస్థితి ఉంది. అయితే కాకినాడ జిల్లాలో ఇప్పటికే కొన్ని ప్రాంతాల్లో తీర గ్రామాల్లో వర్షం అయితే పడుతున్న పరిస్థితి ఉంది. అయితే ఈ మొంథా తుఫానుకి సంబంధించి ముందుగానే ప్రభుత్వం అప్రమత్తమై ఎక్కడికక్కడే మొత్తం చర్యలు తీసుకోవడానికి ఇప్పుడు యంత్రాంగాన్ని మూడు రోజులు బట్టి కూడా సిద్ధం చేసింది. అలాగే ఈ నెల 31వ తేదీ వరకు కూడా మొత్తం ప్రభుత్వ పాఠశాలకు అన్నట్లకి అలాగే ప్రైవేట్ పాఠశాలకు కానీ మొత్తం ఇక్కడ సెలవులు ప్రకటించిన పరిస్థితి ఉంది. అయితే మరి కొద్దిసేపట్లో కాకినాడలో ఇన్ఛార్జ్ మంత్రి, మున్సిపల్ శాఖ మంత్రి ఎవరైతే పొందూరు నారాయణ ఇక్కడ సమీక్ష నిర్వహించనున్నారు. అలాగే ప్రత్యేక అధికారి కృష్ణతేజ్ కూడా ఇక్కడ చేరుకున్నారు. అదే కాకినాడ తీరంలోనే రేపు రాత్రి ఈ మొంథా తుఫాను తీరం దాటుతుందని చెప్పేసి ఆ వాతావరణ శాఖ ఇప్పటికే హెచ్చరించిన నేపథ్యంలో అప్పటికే చర్యలు అయితే చాలా అప్రమత్తమై చర్యలు అయితే చేపట్టారు. ఇప్పటికే రంగంలోకి ఎస్డీఆర్ఎఫ్, ఎన్డీఆర్ఎఫ్ బృందాలను దించారు. ముఖ్యంగా కోనసీమ ఆ ప్రాంతంలో రైతులు, అలాగే ఉమ్మడి ఉభయ గోదావరి జిల్లాల వరి రైతులు కూడా తీవ్ర ఆందోళన అయితే చెందుతున్న పరిస్థితి ఉంది. గతంలో 1996లో వచ్చిన పెను తుఫాను ప్రభావంతో కోనసీమలో తీవ్ర ప్రభావం కొబ్బరి రైతుల మీద పడింది. ఇప్పుడు కూడా అలాంటి పరిస్థితి వస్తుందేమోనని చెప్పి ఆందోళన వ్యక్తం చేస్తున్న పరిస్థితి ఉంది. ఇప్పుడైతే ప్రస్తుతం కోతలు సమయం, కోతలు మొదలు పెట్టారు. ఇప్పటికే కళ్ళల్లో ధాన్యం కూడా ఉంది, పొలాల్లో ధాన్యం ఉంది, అలాగే చేలన్నీ కూడా కోతకొచ్చిన పరిస్థితి ఉంది. ఈ నేపథ్యంలో కురుస్తున్న భారీ వర్షాలకు కానీ ఈ తుఫాను ప్రభావం వల్ల 4 రోజులు భారీ వర్షాలు కురుస్తాయన్న వాతావరణ శాఖ హెచ్చరికతోటి రైతాంగం అంతా కూడా చాలా ఆందోళనలో ఉంది. ఇప్పటికే కోసిన ధాన్యాన్ని ఉబ్బుడు చేసుకునే పరిస్థితి కూడా ఇప్పుడు కనిపిస్తూ ఉంది. అయితే మొత్తం చూసినట్లయితే ఈ తుఫాను ప్రభావం ఏదైతే పశ్చిమ బంగాళాఖాతంలో ఇప్పుడు కొనసాగుతున్న ఈ తీవ్ర వాయుగుండం ఏదైతే తుఫానుగా ఇప్పుడు మారింది, ఇది రేపు ఉదయం నుంచి కూడా భారీగా వర్షాలు కురిసే పరిస్థితి ఉంది. రేపు రాత్రికి కాకినాడలో తీరం దాటుతుందని చెప్పేసి భారత వాతావరణ శాఖ హెచ్చరిక జారీ చేస్తున్న పరిస్థితి. ఈ నేపథ్యంలో చూసినట్లయితే ఇప్పటికీ 7 జిల్లాల్లో ఈ రోజు రెడ్ అలర్ట్ ప్రకటించారు. ఇటు విశాఖ, ఉమ్మడి తూర్పు గోదావరి, పశ్చిమ గోదావరి, అలాగే కృష్ణా జిల్లాల వరకు కూడా ఈ రోజు భారీ వర్షాలు కూడా కురుస్తాయని చెప్పారు. అలాగే 16 జిల్లాల్లో చూసినట్లయితే ఆరెంజ్ అలర్ట్ కూడా ప్రకటించిన పరిస్థితి ఉంది. రేపైతే దాదాపుగా 14 జిల్లాల్లో రెడ్ అలర్ట్ అంటే భారీ వర్షాలు కురుస్తాయని చెప్పి ఇప్పటికే వాతావరణ శాఖ హెచ్చరిక జారీ చేసింది. అలాగే మిగిలిన జిల్లాల్లో ఆరెంజ్ అలర్ట్ కూడా ప్రకటించింది. అయితే ప్రస్తుతం విశాఖ తీరానికి చూసినట్లయితే 600 కిలోమీటర్ల దీంట్లో దూరంలో ఈ కేంద్రీకృతమైంది తుఫాను. అలాగే విశాఖ ఇక్కడ కాకినాడకి చూసినట్లయితే 620 కిలోమీటర్లు దూరంలో కేంద్రీకృతం అయితే అక్కడ చెన్నై కూడా చాలా అతి సమీపంగానే ఇక్కడ కొనసాగుతున్నట్టుగా ఇప్పుడు వరకు ఉన్న పరిస్థితి. అయితే ఇప్పుడు గంటకి 16 కిలోమీటర్లు ఆ వేగంతో వీస్తున్న ఈ తీరానికి వస్తున్న ఈ తుఫాను మరింతగా వేగం పెంచి ఇప్పుడు తీరానికి రానుంది. ఈ నేపథ్యంలో చూసినట్లయితే తుఫాను తీరం దాటే సమయంలో దాదాపుగా 100 నుంచి 110 కిలోమీటర్ల వేగంతో గాలులు వీచే పరిస్థితి ఉంది. ఈ గాలులు కనుక ఎలాగ వీచినట్లయితే తీర గ్రామాల్లోనే ఉన్న అంటే నియోజకవర్గాల ప్రజలందరూ కూడా చాలా అప్రమత్తంగా ఉండాలి. ఎవరు కూడా బయటికి రావద్దు, అవసరమైన పనున్నా సరే రావద్దు. ఏదో అత్యవసరం అయితే ఆసుపత్రుల పనులు తప్ప వేరే పనులకైతే రేపు ఎవరిని కూడా బయటికి రావద్దని చెప్పి కూడా ఇప్పటికే గ్రామాల్లో ఇప్పటికి టామ్ టామ్ వేస్తున్న పరిస్థితి ఉంది. ముఖ్యంగా సముద్ర తీర గ్రామాల్లో మత్స్యకారులు ఎవరు కూడా సముద్రంలోకి వెళ్లకుండా ఇప్పటికే అధికారులు గత 3 రోజులుగా హెచ్చరికలు జారీ చేశారు. చాలా వరకు సముద్రంలో ఉన్న వారందరినీ కూడా బయటికి రప్పించారు. అలాగే అన్ని ప్రధాన పోర్టుల్లో కూడా కాకినాడ, విశాఖ, ఇటు కృష్ణపట్నం మొత్తం అన్ని పోర్టుల్లో కూడా మొదటి ప్రమాద హెచ్చరిక జారీ చేశారు. ఎవరు కూడా మొత్తం నౌకలన్నీ కూడా ఒక పోర్టులోనే కట్టేస్తున్న పరిస్థితి ఉంది. మరోవైపు చూస్తున్నట్లయితే ఫిషింగ్ హార్బర్కి వెళ్ళే ఫిషింగ్ వెళ్ళే మొత్తం బోట్లన్నీ కూడా ఒడ్డుకి చేరుకున్నాయి. అలాగే ఆ ఫిషింగ్ హార్బర్ లోనే మొత్తం మెకనైజ్డ్ బోట్లన్నీ కూడా ఉన్న పరిస్థితి ఉంది. అయితే ప్రస్తుతం ఎలాంటి పరిస్థితులు ఉత్పన్నమైనా, ప్రకృతి వైపరీత్యం ఏర్పడినా దాన్ని ఎదుర్కోవడానికి అధికార యంత్రాంగం అంతా సిద్ధంగా ఉందని చెప్పేసి ఇప్పటికే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, అలాగే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్, అలాగే మంత్రి లోకేష్ అందరూ కూడా, ఇక్కడ మంత్రి నారాయణ అందరూ కూడా ఎప్పటికప్పుడు జిల్లా కలెక్టర్లతోటి అలాగే జిల్లా ఉన్నతాధికారులతోటి సమీక్షలు నిర్వహిస్తున్నారు. మొత్తం అధికార యంత్రాంగం కూడా అప్రమత్తం ఉండాలి. ఎక్కడ ఎలాంటి పరిస్థితి ఎదురైనా సరే ఏదైతే ఆ చెట్లు కూలినా అలాగే ఇల్లు కూలినా సురక్షిత ప్రాంతాలు తరలించడం, చెట్లు కూలితే వెంటనే రంపాలు కానీ ఇతర జనరేటర్ల సహాయంతో వాటిని వెంటనే తొలగించడం, సహాయక చర్యలకి అధికార యంత్రాంగం అంతా సిద్ధంగా ఉండాలని చెప్పేసి సహాయక తుఫానుకు సంభవించినట్లయితే ఆ ఎదురుగాలికి చెట్లు కూలినట్లయితే మొత్తం సహాయక చర్యలు చేపట్టడానికి కూడా మొత్తం సామాగ్రి యంత్రాంగాన్ని కూడా అధికార యంత్రాంగం ఇక్కడ ఈ జిల్లాలో సిద్ధం చేసిన పరిస్థితి ఉంది.
Right
ఏదైనా ఎలాంటి పరిస్థితులు ఉత్పన్నమైనా కానీ మొత్తం ఎదుర్కోవడానికి ప్రభుత్వం అయితే సిద్ధంగా ఉందని చెప్పొచ్చు. Yamuna.
Right, thank you Sriramamurthy.